పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడు, విదేశీ పర్యటనకు వెళ్తూ ఉంటే అత్యంత గోప్యంగా మొత్తం తప్పుదారి పట్టించే విధంగా వాళ్ళ మీడియా కథనాలు, వాళ్ళ సొంత పత్రికలు, సొంత మీడియాలోని ఏమంటారు చిత్ర విచిత్రమైన కథనాలు. అదే సమయంలో జగన్ అందరికీ చెప్పి లండన్ పోతున్నాను అని చెప్పి షెడ్యూల్ రిలీజ్ చేసి మరీ పోతే చాలా నీచంగా కథనాలు రాసిన వీళ్ళు చంద్రబాబు విదేశాలకు వెళ్తే మొత్తం దాచిపెట్టేసి అంత దాపరికం అంత దాపరికం ఎందుకు, ఏం చేస్తున్నారు? వైసీపీ అడుగుతుంది ఏం కుట్రలు చేస్తున్నారు, ఎందుకు దాపరికం అని. నిజమేగా, చంద్రబాబు రాజగురు పత్రికలో గింత రాశారు, విదేశీ పర్యటనకు విశ్రాంతి కోసం పోతున్నారు అని. వారాంత పలుకుల పత్రికలకు గింత రాశారు, అమెరికాకు వైద్య పరీక్షల కోసం వెళ్తున్నారు అని. మొత్తం తప్పు. ఇమ్మిగ్రేషన్ అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆపితే అది ఎక్కడా చూపించరు. పోనీ ఆయన ఎక్కడికి వెళ్ళారు? ఇటలీకి వెళ్ళారంటున్నారు. ఇటలీ నుంచి నెక్స్ట్ సింగపూర్ వెళ్తారంటున్నారు. మధ్యలో వాళ్ళ P A Pendala Srinivas income tax ఆ సర్చెస్ నోటీసులు జరిగితే విదేశాలకు పారిపోయాడు కదా. ఆయన విదేశాలకు పారిపోతే నిజం చెప్పాలంటే ఆయన వెంట్రుగ్గాని పీకలేక మన వ్యవస్థలు సైలెంట్ అయిపోయాయి కదా. సైలెంట్ అయ్యాయో సైలెంట్ చేయించాయో ఎవరికి తెలుసు. కానీ మధ్యలో ఇప్పుడు ఆ శ్రీనివాస్ను కూడా కలుస్తారంటున్నారు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇంత రహస్యం ఎందుకు? ఒక్కో పత్రికలో ఒక కథనం ఎందుకు? అమెరికాకు పోతున్నాడా, విశ్రాంతికి పోతున్నాడా, వైద్యం కోసం వెళ్తున్నాడా, ఇటలీకి ఎందుకు పోతున్నాడు, అక్కడి నుంచి సింగపూర్ ఎందుకు పోతున్నాడు, మధ్యలో వీళ్ళ పిఎల్ ఎందుకు కలుస్తున్నారు, అసలు ఎవరిని కలుస్తున్నారు, ఏం జరుగుతుంది? ఆ విశ్రాంతి కోసం అంటే ఏ దేశానికి పోతారు, విశ్రాంతి చెబుతారు. జగన్మోహన్ గారి షెడ్యూల్ ఏంది? London, France, Switzerland. Schedule clear, ఫ్యామిలీతో వెళ్తున్నారు. వీళ్ళు ఎంత ఏమంటారు, ఆయన ఆయన పోయే బాత్రూంలో ముందే వెళ్ళి ఇంకా డోర్ల పక్కన కాకుండా కుండీలో కింద నుంచి పై కళ్ళు పెట్టి చూసినా షెడ్యూల్ మారదుగా. మరి ఈ వీళ్ళు వీళ్ళ పార్టీ వీళ్ళ సొంత మనిషి చంద్రబాబు పోతే మొత్తం అబద్ధాలేనా, అన్నీ దాచిపెట్టడమేనా? ఎందుకు ఈ గూడు పుటాని, ఇంత దారుణం ఎందుకు, ఎందుకు ఇంత దారుణం ఎందుకు, ఏం చేస్తున్నారు? అన్ని అనుమానాలే కదా. ఏం చేస్తున్నారు చంద్రబాబు పోయి మరి ఎక్కడికి పోతున్నారో చెప్పరా? విశ్రాంతి అంటారు, వైద్య పరీక్షలు అంటారు, ఎవరినో కలిసేకి, ఏంది ఇదంతా? ఎంత దాచిపెట్టేద్దామంటే దాగుతుందా అసలు? బాబోయ్, నైంటీ ఫైవ్ ఎపిసోడ్ అయితే జనాలను పిచ్చోళ్ళని చేసేవాళ్ళు వీళ్ళు. జగన్ ఎంబడైతే ఇంకా ట్రాక్ చేస్తారు ఈ బఫోన్స్, ఎదవలు, దరిద్రులు ఏటికి పోయారు అప్పుడు ఆయన ట్రాక్ చేసిన వాళ్ళు. తుమి బతుకులు జడ.